మీ లైవ్ లొకేషన్ పెట్టండి అన్న.
Okay okay.
చూశాను వీడియోస్ చూశాను.
మాది ఈ ఊరే.
అదే నేను చూడగానే ఈ సొంత ఊరికేనా?
మా ఊరే ఊరే అన్న.
ఓ, రా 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 రా.
రియల్ ఎస్టేట్ మంచి
చాలాసార్లు టీవీలో చూశాను నేను.
అవునా?
ఓకే ఓకే, అనుకోకుండా కలిసాను.
చిన్న సుండిపెంటల్లో
ఈమెనేమో మా భార్య సుజాత. ఈ అమాయకురాలే నన్ను రౌడింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా చాలు.
కారము
ఏదొద్దు, నేను మీ ఇంట్లో తిన్నాను అన్న ఫీలింగ్ కోసం.
ఆల్రెడీ చేసి బయలుదేరింది కదా. పైన ఎండ స్ట్రాంగ్ ఉన్నారంటే గ్రేట్.
అని
పైన ఎండ బాగా వస్తుంది మంచిగా.
అన్నంత తప్పు చెప్తాడు, అన్నంత తప్పు చెప్తాడు.
నేను.
ఇక
ఓకే, thank you,
చూడరా చూడరా
bye bye bye.
హ్యాపీగా
మంచి ఆఫీస్, అది నీ పేరు మీదనే ఉండాలి.
అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఆ కార్యక్రమాలు చేయడమే నాకు ఫస్ట్ నుంచి ఏమో, ఒక 100 మందికి అడిగిపోతే వాళ్ళకి నేను హెల్ప్ చేసింటే, వాళ్ళకి నాకు ఆశీర్వదిస్తుంటే నాకు ఎట్లుంటుంది అనేది ఫస్ట్ నుంచి నేను ఎప్పుడు అనంతరాయనపల్లి కొమరోలు దగ్గర ఉంది, గిద్దలూరు నుంచి అనంతరాయనపల్లి. ఆ ఊర్లో ఎవరన్నా వస్తే నాన్నకాడికి వేమన్న అని చెప్పి ఇంత పెద్ద గుర్రాలు ఉంటాయి, వాళ్ళ వెంబడి వెళ్ళిపోయేటోని నేను, సాధులు వెంబడి తిరిగేటోని. వాళ్ళ కాడ మంత్రశక్తులు అయ్యి ఉంటాయని చెప్పి అసలు ఏదో మైండ్లో అట్టున్నది. బట్ తర్వాత మా నాన్న చనిపోయిన తర్వాత ఈయన కాడికి 1000 మంది వచ్చేటోళ్ళు, చనిపోతే 1000 మంది వచ్చిండ్రు, పెద్ద పెద్ద రెడ్డి గారు కూడా. ఆయన చెప్తే వెంటనే అవుతుంది అది పని. ఈ జంకెంగరెడ్డికి వేరే ఆయన సీట్ ఉందని చెప్పి ఈయనకు సీట్ వస్తుంది అన్నాడు. అసలు ఎట్లా వస్తుంది అని వచ్చిండు, గెలిచిండు. అదే వాళ్ళ ఏదో మైండ్ రీడింగో ఎట్టెట్టు వాళ్ళ సబ్జెక్టు, అది మిగతాది ఏం లేదు.
అలా మంచి అంచనా.
కానీ కొంతమంది నోటు వాక్శుద్ధి ఉన్నా కానీ అతని అని జరిగేది జరుగుతా అని కొంతమంది అనుకుంటారు. మనకు నేను తిరిగిన ఈ పెద్ద మధ్యప్రదేశ్ అసలు మన జోబులో ఉన్న నోట్ల నెంబర్ కూడా ముందే రాసి పెట్టాడు. నీ జోబులో ఉన్నది ముందే రాసి పెట్టాడు. వాని మీద మన సైడ్ మైండ్ ఎట్టబోతుంది. అన్నీ తిరిగినా కానీ
సుజాత ఏం చేస్తున్నావు అమ్మాయి?
లాస్ట్కు ఏమి లేదని డిసైడ్ అయ్యి.
సుజీ. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు గతంలో ఒంగోలు ప్రకాశం జిల్లాకు చెందినటువంటి మార్కాపురం ప్రాంతం ప్రస్తుతం కొత్తగా జిల్లా కూడా అయ్యింది. ఈ క్రమంలో మార్కాపురం జిల్లాకి జ్ఞాన గృహ సందర్శన కోసం చిన్న షేక్ షావాలి అన్న గారి గృహాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. తను, తన మిస్సెస్, డిగ్రీ చదివే ఇద్దరు కూతుళ్ళు ఈరోజు మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా చూసి ఒక స్నేహ మాధుర్యాన్ని మాకు అందించారు. వాళ్ళ కష్టాలు, వాళ్ళు అనుభవించిన బాధలు, వాళ్ళు చేసిన వ్యాపారాలు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అలాగే వాళ్ళ చైతన్యము, వాళ్ళు ఆర్థికంగా ఎదిగిన తీరు మాకెంతో స్ఫూర్తినిచ్చింది. అన్న కూడా ఎన్నో ఆలోచనతో ఉన్న వ్యక్తి. ఇక్కడ ఈద్గా మసీదుకి తాను మత పెద్దగా కూడా ఉన్నాడు. అలాగే వార్డు కౌన్సిలర్గా, ఈ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా కూడా ఉన్నాడు. అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ మన ఉద్యమంలో క్రియాశీలకంగా తాను ముందు ఉంటూ వచ్చాడు. ఆ క్రమంలో హైదరాబాద్కి, వరంగల్కి, విశాఖపట్నంకి, శ్రీకాకుళం వరకు కూడా మనతో ప్రయాణించి కార్యక్రమాల్లో పాల్గొన్న అన్నకి ఉద్యమ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో రేపు రానున్న రోజుల్లో ప్రజల్ని చైతన్యపరిచే కార్యక్రమాల్లో తాను ముందుండాలని, ఇక్కడ తన పేరుతో అనేక సామాజిక చైతన్య పనులు జరగాలని మనసారా కోరుతూ అన్నకి మా కుటుంబం అంతా ఈ ఫోటోని కట్ చేసి ఒక ఫోటోది మంచి పబ్లిక్ ప్లేస్లో అంటించండి అన్న, సరిపోద్ది.
మొన్న మేము ఆడ తీసి వచ్చింది పెద్ద ఫ్రేమ్ చేపిస్తున్నా. ఫ్రేమ్ చేపించేసి ప్రతి నిన్న మొన్న రీసెంట్గా మున్సిపాలిటీలో కూడా బ్లాక్ షీట్ వైట్ వేసి ఫోటో దిగింది కదా ఎమ్మెల్యే. ప్రతిదానికి పోతా
మరి మన సంఘానికి ఈడ ఉండరా అన్న అధ్యక్షుడిగా?
ఉంటా కొద్దిగా.
ఏముంది అధ్యక్షుడిగా ఉంటే?
అంటే మూఢనమ్మకాల నిర్మూలనకు 100% ఉంటా.
మన సంఘానికి ఈడ జిల్లా అధ్యక్షుడు ఉన్నావు అనుకో,
దీనికి మూఢనమ్మకాల నిర్మూలన అని నేను 100% నేను అందరికి చెప్పిన కూడా అది అంతవరకు. మిగతా ఏంటంటే కొన్ని ఇది ఉంటుంది.
ఇవి అమ్ముడు పోయేదాకా అన్నని డిస్టర్బ్ చేయొద్దయ్యా.
నువ్వు మిగతా నీ జోలికి రాము.
మూఢనమ్మకాల దానికి నాకు 100%. ఇప్పుడు యాడికన్నా పోయి ఏదైనా దానికోసం చేద్దామన్నా కానీ చేస్తా, అట్లా జరగదు కదా. ఇది సైలెంట్గా చూసుకుంటూ పోవడమే. ఇప్పుడు.
అయితే నువ్వు ఒక పని చేయన్నా, మన సంఘానికి ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఉండండి, నీకు 50 మంది సైన్యాన్ని ఇస్తా.
జనంలోకి జ్ఞానం పోవడము, బాబాసాహెబ్ తీసుకుపోవడం. నేను లారీ కట్టుకున్నాను, నాకు రూమ్ అక్కర్లా, హోటల్ అక్కర్లా, ఫుడ్ అక్కర్లా.
అవునవును.
నేను వచ్చి ఆడికి వచ్చిన కార్యకర్తలు ఎవరింటికన్నా మేము నాతో వచ్చిన ముగ్గురం పోయి వాళ్ళ ఇంటికాడ తింటాం అంతే. నా పేరు మీద మీరు ఒక 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టద్దు.
మా బంధువుగా మా ఇంటికి వస్తున్నాం, మన ఇంట్లో ఉందాం.
ఎవరింట్లోనో ఒకరింట్లో పోయినా తింటా, నీ ఇంట్లో కూడా తింటా అని చెప్ప. సబ్జెక్ట్ అర్థమైందా?
అందరి బంధువు అన్న.
నీ మైండ్ అంతా జనాలని, మంచి యూత్ని, క్వాలిటీ పీపుల్ని నా ప్రసంగం జరిగే 2 గంటల పాటు వినేలాగా, నా ప్రసంగం విన్న తర్వాత వాళ్ళలో ఒక ఉత్తేజం కలిగేలాగా, ఎదుటోడు ఎవడన్నా మతవాదో లోపాలు గుర్తించడానికి వచ్చి ఇట్లా కళ్ళు పెట్టుకొని చూసి జాగ్రత్తగా విన్న ఒక్క పదం వాడికి దొరకనివ్వను.
నేనే ఫాలో అవుతున్నాను అన్న మొత్తం.
ఏ ఒక్క పదం వాడికి విమర్శకు కానీ మన సభను డిస్టర్బ్ చేయడానికి వెంట్రుకంత ఛాన్స్ ఇవ్వను. నాకు తెలుసు నేను ముళ్ళ మీద నడుస్తున్నాను, కత్తి మీద నడుస్తున్నాను. ఇటు జారిపడినా తెగిపడుద్ది, అటు జారిపడినా తెగిపడుద్ది.
అవును.
బుద్ధుడు ఏం చెప్పాడు, బాబాసాహెబ్ ఏం చెప్పాడు, పూలే ఏం చెప్పాడు, ఇప్పుడు యువత ఏం చేయాలి, మన వాళ్ళు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు, రోడ్డు ప్రమాదాలు ఎందుకు అవుతున్నాయి, మన కుటుంబాలు చిన్న భిన్నం ఎందుకు అవుతున్నాయి, అనారోగ్యం పాలై ఎందుకు హాస్పిటల్ పాలవుతున్నాం, గొడవలు పడి పోలీస్ స్టేషన్కు, కోర్టులకు, లాయర్లను ఎందుకు బతికిస్తున్నాము.
బాగుంది.
Thank you, thank you, thank you,
మాట్లాడేది.
thank you.
సిరి.
అభినందించడం నిజంగా మీకు నేను రుణపడి ఉంటాను. మీరు ఏ విధంగా అయితే మా మాటలు విని, మా ఆలోచనలు, మా పనులు విని ప్రేమిస్తూ, అభిమానిస్తూ, గౌరవిస్తున్నారో వీటిని తప్పకుండా కాపాడుకుంటాము, మీకు అందుబాటులో ఉంటాం. జై భీమ్.
జై
జై భీమ్. Thank you, thank you. చలో డేట్ చూడు ఒక్కటిగా, ఆ రోజు సండే ఏ రోజు చూడు, చూసేస్తే ఒక వీడియో.
చూస్తా.
కూర్చున్నాను.
ఓకేనా?
ఓకే, జై భీమ్.
అందరికీ జై భీమ్. ఉద్యమ నాయకులకి, ప్రజలకి అందరికీ ధన్యవాదములు. మార్కాపురం జిల్లా అయిన సందర్భంగా Bairi Naresh అన్న మార్కాపురం జిల్లాకు ఇచ్చేసిన సందర్భంగా మాలపాలు శాంతకుమార్ అన్న ఆహ్వానం మేరకు అన్న వచ్చారు. మాకు తెలిసిన వెంటనే త్రిపురాంతకం అంటే 50 కిలోమీటర్ మార్కాపురానికి అన్న చోట మేము త్రిపురాంతకం నుంచి కొంతమంది యువకులు వచ్చాము. ఆదివారం అన్నని రావాలని చెప్పేసి మేము త్రిపురాంతకం యువకులు కోరుకుంటున్నాము. ప్రజా సదస్సు, ప్రజా చైతన్య యాత్రకి అన్న మీరు ఖచ్చితంగా మీరు రావాలి, మా గ్రామం సందర్శించాలి, మీరు మాకు చైతన్యవంతులుగా నిలబడాలి.
తప్పకుండా త్రిపురాంతక గ్రామ ప్రజలారా, వివిధ పార్టీల నాయకులారా, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులారా, యువతీ యువకులారా, మరీ ముఖ్యంగా మహిళా మా అక్కా చెల్లెళ్ళకి, ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న అంబేద్కరిస్టులకి, బుద్ధిస్టులకి, ప్రజల చైతన్యాన్ని కోరుకునే మంచి బుద్ధిజీవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆదివారం రోజు నేను రోజంతా మీ త్రిపురాంతకం గ్రామానికి వస్తాను. మరి ఇంతసేపు సోదరులు చెప్పారు, ఒక స్ఫూర్తిని నింపే సదస్సును నిర్వహించాలి, యువత పెడదారి పట్టకుండా, ఆల్కహాల్ వైపు వెళ్లకుండా, ర్యాష్ డ్రైవింగ్ వైపు వెళ్ళి యాక్సిడెంట్లు కాకుండా, గొడవలు పడుతూ కుటుంబాలు చిన్నాభిన్నం అవ్వకుండా, విద్యార్థులని పిల్లలని బాగా చదివించడం గురించి, అలాగే బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల ఆలోచనలు వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా బోధిస్తూ మన హక్కులేంటి, మనకు రాజ్యాంగం ఏం తెలియజేసింది, మనం మరింత గొప్పగా ఉన్నతంగా ఎలా జీవించాలి, ప్రజల మధ్య ఉన్న కులమత భేదాలు ఎలా పోగొట్టుకోవాలి, అజ్ఞాన అంధకారాన్ని ఎలా పోగొట్టుకోవాలో తప్పకుండా వివరించడానికి నేను వస్తాను. అలాగే ఆ ప్రాంతంలో ఉన్న వివిధ మతాల భక్తులకి కూడా నేను కోరుతున్నాను. ఎప్పుడో 3 ఏళ్ల క్రితము దేవుళ్ళ గురించి మాట్లాడిన విషయాన్ని వివాదం చేశారు తప్ప నేను ఏ రోజు దేవుళ్ళని మతాలని ఏ రోజు అవమానించలేదు. మీకు అనుమానం ఉంటే Bairi Naresh యూట్యూబ్ ఛానల్లో మీరు ఒకసారి వెతకండి. ఈ కార్యక్రమానికి అన్ని మతాల వారు, అన్ని భక్తులు కూడా రావాలని కోరుతున్నాం. ఏ చిన్న పొరపాటు లేకుండా, ఎవరిని కించపరచకుండా, అవమానించకుండా ప్రజలకు కావలసిన విజ్ఞాన విషయాలు, విలువైన విషయాలు చెప్పడం కోసం వీళ్ళు పిలిచిన ఆహ్వానాన్ని నేను స్వీకరిస్తున్నాను. నేను సాయంత్రము 4-5 గంటలకి మీ త్రిపురాంతకం గ్రామానికి వచ్చి రాత్రి వరకు మీతో గడిపి మంచి సందేశాన్ని ఇస్తాను. ఈ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రజా చైతన్య విజ్ఞానదాయకమైనటువంటి ఆలోచన పండుగ, సంక్రాంతిలో అందరూ సంక్రాంతి పండుగ జరుపుకుంటారు, మొన్న క్రిస్మస్కి అందరూ క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు, రేపు ముస్లిం పండుగ జరుపుకుంటారు. కానీ ఆలోచనల పండుగ జరుపుకుందాం. మన బిడ్డలని సరిదిద్దడానికి, అలాగే మన సమాజంలో ఉన్న హెచ్చు తగ్గులు, అసమానతలు, దోపిడీ, పీడనపై మాట్లాడుకొని అటు చట్టాలను గౌరవిస్తూ, పోలీసులకు సహకరిస్తూ, అలాగే పరిపాలనలో భాగస్వాములవుతూ ఈ సమాజాన్ని మెరుగైన సమాజంగా మార్చడానికి మీ సదస్సు ఉపయోగపడాలని మనసారా కోరుతూ తప్పకుండా వస్తానని మాటిస్తున్నాను.
ఓకే అండి, thank you.
పాపం మా పద్మక్క మిస్ అయిపోయింది.
పద్మక్క మిస్ అయింది. దమ్మోళ్ళు.
పద్మశ్రీని అక్క నెల్లూరు.
నెల్లూరు పద్మమ్మక్క టీచరు.
అక్క
పిల్లలు ఒక్క సెకండ్, సుజాత ఒక్కసారి ఇటు రండి, తమ్ముళ్ళకి పరిచయం చేస్తాను. పిల్లలు రండి, మీరు ఒక 3 కుర్చీలు వేయండి ఇట్లా.
అక్క మీ పుట్టిన పేరు అదమ్మా లేకుంటే అక్క
మా అన్నయ్య కూడా కొంత వెనక చేసుకుని దమ్ము వాళ్ళని, దమ్ము వాళ్ళు మాకు అక్క
యోహన్ బాబా నీ పేరు? మాకు అన్నదమ్మ దమ్మ
జై భీమ్ బ్రదర్స్ అందరికి జై భీమ్ జైన్ సార్.
రాడు.
గొప్పగా ఉంటుందంటే అట్లా
ఇప్పుడు ఈమె భరిస్తుందంటారా నన్ను?
అట్లనే కాదు, అంటే వదిగా కూడా ఆలోచన మీద మనే కాబట్టి సరిపోయింది.
అవుతారు అవుతారు, అందరూ మారుతారు. Thank you సోదరులారా, thank you. నేను అది నీకు వీడియో ఎడిట్ చేసి పంపించేస్తాను.
ఓకే అన్న,
చేసేయండి, అందరికి చెప్పేయండి.
మేము చేస్తాం అందరికీ.
నేను స్టార్ట్ చేసేద్దాం ఈ యుద్ధమే.
డాక్టర్ వస్తాను
చేసుకోండి సార్. సార్ కదా తెలంగాణ ఉంటుంది సార్ కూడా, ఫోన్ ఎత్తి సార్ కొంచెం బాగుంటుంది.
అంటే సార్
హలో సార్, వినపడుతుందా?
మెయిన్ అంటే నాకు ఎక్కువ జన సమీకరణ ఉంటే ప్రోగ్రామ్ హైలైట్
Bairi Naresh అన్న వచ్చాడు, కొంచెం మాట్లాడండి సార్ నరేష్ అన్నతోటి.
చేయాలి.
దానికోసం
ఇక్కడ మాకు ఫోన్లో మార్కాపురం వచ్చాడని కలిసాము
సార్ కాశీ కూడా తీసుకొస్తారన్నా ఏమో సార్.
అన్నతో సార్ మాట్లాడండి సార్. సినిమా డాక్టర్ పెద్ద ఆయన మా ప్రాంతం,
మీ ప్రాంత పెద్దనే సార్.
ఏమేమన్నా? హలో
జై భీమ్, జై భీమ్ సార్.
సార్, బాగున్నా.
అన్నా నేను తెలుసా మీకు?
ఆ?
నేను తెలుసా మీకు?
తెలుసు తెలుసు తెలుసమ్మా.
<laughs> ఇక్కడ పిల్లలు యూత్ మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు.
మా ప్రాంత పెద్ద ఆయన.
ఈ మా ప్రాంతంలో
మీరేదో అన్ని మీ మొత్తం అన్ని కూడా నేను చూస్తాను. మీ అసలు మీ వీడియోస్ అన్ని చూస్తాను నేను ఫేస్బుక్ లో కానీ.
<laughs> అన్నా అన్న
మీరు అంత బాగా ఎట్లా అసలు మనకి ఎవల్యూషన్ ఎట్లా జరిగింది అంతా చెప్తారు. దేవుడి గురించి పక్కన పెట్టింది.
అవును అవును, thank you, thank you అన్న. పిల్లలు చాలా యంగ్గా ఉన్నారు, యాక్టివ్గా ఉన్నారు. అన్న ఒకరోజు డేట్ ఇవ్వండి అంటే ఈ చాలా రోజులు అన్నీ ఫిక్స్ అయిపోయాయి. జనవరి 26 అనేది రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కదా, కాబట్టి.
అదే అదేలే. ఇప్పుడు మెయిన్ రాజ్యాంగం గురించి తెలుసుకున్న వాళ్ళు ఎవరు చాలా తక్కువ మంది అయిపోయారు ఎంత చదివినా.
అవును అవును అవును.
వీళ్ళందరూ బైబిల్ చదువుతున్నారు కానీ అది చదవట్లే.
<laughs> అంటే బైబిలు దగ్గరుండి వేలు బట్టి తీసుకుపోయి కూర్చోబెట్టి నూరి పోస్తున్నారు కాబట్టి నేర్చుకుంటున్నారు.
అది పాఠ్య పుస్తకం లాగా ఆదివారం ఆదివారం క్లాసులు
ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని కూడా అలాగే చెయ్యాలి.
అది.
అంతే. ఈ 26ని మనము రాజ్యాంగ పండుగ, ఆలోచన పండుగ, సమానత్వ పండుగ అని పెట్టి మనము ఆల్టర్నేట్ ఫెస్టివల్ తయారు చేయాలి.
అవును, రాజకీయ నాయకులకు కూడా అదొక ఎగ్జామ్ పెట్టి అందులో పాస్ అయితేనే ఇచ్చేటట్టుంటే బాగుంది వేరియస్ లెవెల్లో.
అప్పుడు
ఇప్పుడు ఒకటో తరగతి పిల్లోడికి కూడా ఒక ఎంట్రన్స్ పెడుతున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు.
అవును. అవును. కరెక్టే. కరెక్టే. కానీ అప్పుడు కూడా ఏం చేస్తారు?
అదన్నా
ఈ లాయర్ చదువు చదువుకున్న వాళ్ళు, గ్రూప్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రమే సర్పంచ్ ఎంపీటీసీలు అవుతారు. ఈ జెడ్పీటీసీ ఎమ్మెల్యేలు కావాలంటే కోచింగ్ పోవాల్సి వస్తుంది.
నేను కాదనట్లే, కొన్నాళ్ళకి మారుతారు కదా.
అవునవును.
వాళ్ళకి ఈ చదివిన వాళ్ళకి ఫస్ట్ 1-2% ఉంటుంది అని అంటే కొంత ఇది వస్తారు కదా.
అవును. అవును. అయితే ఈ కార్యక్రమం ఆలోచన చేద్దాము అనగానే ఫస్ట్ మాకు ఒక పెద్ద దిక్కున్నారు. ఆయన దృష్టిలోకి ఈ విషయం తీసుకెళ్దాము అనగానే, ఎవరు ఆయన అనగానే మీ గురించి మంచి మాటలు చెప్పారు. <chuckles> చాలా సంతోషం అనిపించి నేనే సార్తో మా
నేను ఒక 25 ఇయర్స్ నుంచి నేను శ్రీకాకుళంలో పుట్టా, వైజాగ్ లో చదువుకున్నా, ఇక్కడ దాకా వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయి ఇక్కడ అమ్మాయిని చదువు చేసుకొని బాగా ట్రైబ్స్ ఇక్కడ చెంచుస్ అని ఉంటారు,
హుహు. ఆ! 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 ఆ!
వాళ్ళు చాలా దైనందిన పరిస్థితిలో ఉంటే నేను ఇక్కడికి వచ్చినాక కొద్దిగా మారింది వాళ్ళందరిది.
ఓహ్! ఎక్సలెంట్.
వాళ్ళు ఉండేవాళ్ళు అనుకో, అటువల్ని నేను రమ్మంటే వచ్చేటట్టు వాళ్ళంతా నక్సల్స్ లో ఉన్న వాళ్ళు కూడా అంతా మార్పు చెందారు.
Super. Super.
Plus మన పిల్లలు కూడా అప్పుడు దాకా చదువు తర్వాత ఈ రాజ్యాంగం అంబేద్కర్ అంటే ఏమి తెలియదు. అంతసేపటికి అదే చర్చు, బైబిల్, ఈ గుడులే.
హ్మ్. అన్న తప్పకుండా అన్న. నేను అయితే వచ్చేప్పుడు కాస్త ముందే వచ్చి మిమ్మల్ని కూడా కలిసి మీతో కాసేపు సమయం గడుపుతాను.
కలుస్తాను అన్న. నేను హైదరాబాద్ లో ఉన్నాను, ఒక ఎగ్జామ్ ఉంటే వచ్చిన.
అలాగే అన్న. Thank you. ఉంటాను.
సరే సరే, thank you అన్న, thank you so much.
అన్న. Thank you. Thank you.
Okay sir, మేము కలుస్తాం సార్ మేము వచ్చాక. Okay sir. Srinivas doctor అని ఈయన పెద్ద ఆయన, ఇప్పుడు డోలా మినిస్టర్ డోలా వీరాయణ స్వామి కదా, మినిస్టర్ క్లాస్మేట్ ఆయన.
కాన్సెప్ట్ ఏంటంటే అన్నీ ఆ!
అంతే.
రాజ్యాంగ పండుగనే పెట్టండి దానికి.
అదే మీ కాన్సెప్ట్ రెడీ చేసి మాకు కొంచెం వాట్సాప్ పెడితే.
పెట్టేస్తే ఇప్పుడు పని మనల్ని ఏం చేయాలో నేర్పిస్తుంది. ఫీల్డ్లోకి వెళ్ళాక ఈయన ఎందుకు వస్తున్నాడు, ఫస్ట్ పోలీసులు, ఈడేదన్నా వీడు రాజకీయ స్టెప్ తీసుకుంటున్నాడా, ఈయన పట్టుకొస్తున్నాడు అని ఇంకో
అవును. ఇంటెలిజెన్స్.
ఉంటుంది. ఎందుకంటే కొట్టి ఈ యోహాన్ గాడు ఉన్నాడు, ఈడే వ్యవహారం చేస్తుండు, నిఘా ఉంటుంది.
స్టెప్.
రాజకీయ నాయకులు ఏంది ఈయన వస్తారు కాబట్టి ఈయన గురించి కూడా నిఘా ఉంటుంది మామూలుగా.
<chuckles> ఇట్లా ఇంకా చాలా చాలా చర్చలు, చాలా టాపిక్స్ జరుగుతాయి. మనమేం చేయాలి, వాళ్ళ అనుమానాలను క్లియర్ చేస్తే వాళ్ళే ప్రేమిస్తారు కదా శాంతకుమార్.
అన్న
వాళ్ళ అనుమానాలు క్లియర్ చేస్తే వాళ్ళే ప్రేమిస్తారు కదా.
అంతే కదా అన్న మరి.
మనము దాపరికము ఇంకా మనకు మరో రహస్య ఎజెండా లేనప్పుడు తీసుకో తీసుకో. నాకేదో రహస్య ఎజెండా లేనప్పుడు, స్వార్థం లేనప్పుడు మనం నిజాయితీగా ఎంత నిజాయితీ తెస్తారు తెస్తారు, వాటర్ తెస్తారు. మనం ఎంత నిజాయితీగా ఉంటే అంత ఎక్కువ కాలం గౌరవించబడతాం. ఆలస్యంగానైనా వాళ్ళు ఎదుటి వాళ్ళు ప్రేమించాల్సిందే అనా.
నాకు టీడీపీ నుంచి ఆహ్వానం వచ్చింది, వైసీపీ నుంచి ఆహ్వానం వచ్చింది నాకు. నేను రాను రా బాయ్, అంబేద్కర్ పార్టీ ఏదైనా కానీ నేను రాను. నాకు ఇష్టం లేదు కమ్మ వాళ్ళ దగ్గర పని చేసుకోవడం, రెడ్డి దగ్గర పని నాకు ఇష్టం లేదు వాస్తవానికి.
కొన్ని
మన క్యాస్ట్ మాలారు మాదిగా ఎవరైనా కానీ వాళ్ళ బిఎస్ పార్టీ అయినా అంబేద్కర్ పార్టీ ఏ పార్టీ అయినా ఉంటా. మన వాళ్ళ దగ్గర చేసే బదులు అదే మన వాళ్ళ దగ్గర చేసుకున్న ఆలోచన.
మంచి ఆలోచన. ఆ పార్టీలు మనల్ని పిలుస్తున్నాయంటే అర్థము
చాలు చాలు చాలు.
మనతో వాళ్ళకు అవసరం పడింది అని అర్థం.
అంతే మరి.
అప్పుడు మనం వాళ్ళతో స్నేహాన్ని కొనసాగిస్తూ మన ప్రజలకు అవసరమైనప్పుడు వాళ్ళతో పనులు చేయించాలి. మిగతా కుళ్ళు రాజకీయ నాయకుల్లాగా ఇందులో ఉండి అందులో తిట్టి, అందులో ఉండి ఇందులో తిట్టి కాదు. పని ద్వారా ప్రజలను చైతన్యపరచడం ద్వారా ఎక్కువ మందిని సమీకరించుకుంటూ ఫాలోవర్స్గా మార్చుకోవడం ద్వారానే బలం.
మన వాళ్ళు ఏంటంటే ఒక రెడ్డి దగ్గర ఒక కమ్మ దగ్గర పోయి గుడికి చేస్తాం. అదే మనవాడి దగ్గర చేసుకుంటారా అంటున్నా. మన చేతికి కూడేవాడు మనవాడు చేతికి ఎత్తాడు. ఆ తేడా అర్థం కావట్లే మన వాళ్ళకి.